షాలో కొండవీడు మోటార్లతో తోడుతున్నారు. ఇదిగోండి, కృష్ణానదిలోకి తోడుతున్నారు కొండవీటి వాగు యొక్క నీళ్ళు. ఇది కృష్ణానది. ఇప్పుడు మీకు కనపడేది అంతా కృష్ణానది. ఇదిగోండి. ఇది ఇదిగోండి. ఓకే, ఇంకేం కావాలి మీకు? వాళ్ళు గేలాలు వేశారు అక్కడ. ఉదయం వెళ్ళి తీసుకుంటారు వాళ్ళు. నిన్నటిదాకా పోలీసులు ఉన్నారు కాపలా, ఎవరు రానివ్వలేదు. ఈవేళ మాత్రం మనం వీడియో చేయటానికి అవకాశం దొరికింది. చిమ్ముతున్నాయి నీళ్ళు. మోటార్లు ఇజ్రాయిల్ నుంచి తీసుకొచ్చారు ఆ మోటార్ని. చాలా పవర్ఫుల్ మోటార్లు అయ్యి. అలాగే తెలంగాణ కూడా భగీరథ మోటార్లు. ఎందుకంటే ఇంకా మనం అమరావతి వెళ్ళటం అనవసరం, అమరావతి వెళ్ళటం అనవసరం. నీళ్లు తోడేస్తున్నారు కదా, కొండవీటి నీళ్లు, కొండవీటి వాగు యొక్క నీళ్లు తోడుతున్నారు కనుక ఇక మనం తిన్నగా వెళ్ళిపోవటమే. మనం తిన్నగా అటు వెళ్ళిపోవటమే. మనం ఇక గుంటూరు వెళ్ళిపోవటమే. గుంటూరు నుంచి చిలకలూరిపేట వెళ్ళిపోదాం. ఇప్పుడేం వద్దులే, కాజా టోల్ ప్లాజా తీద్దాం కావాలంటే, అంతే. ఇక మనం చేయగలిగింది ఏమీ కూడా లేదు అని తెలియజేస్తున్నాను. షలోం.